చేగుంట మండలంలోని వడియారం, కర్నాల్పల్లి, పోతాన్పల్లి, కసాన్పల్లి, గొల్లపల్లి, రాంపూర్, అనంతసాగర్, రుక్మాపూర్, ఇబ్రాహీంపూర్ గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను తహసీల్దార్ శివప్రసాద్, ఎంపీడీఓ చిన్నారెడ్డి, ఐకేపీ ఏపీఎం దుర్గాప్రసాద్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏపీఎం దుర్గాప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మండలంలోని తొమ్మిది గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగిందని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దనే ఉద్దేశంతో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Sivaprasad, M P D O Chinnareddy, A P O Naresh, A P M Durgaprasad, A O Hariprasad, సీసీలు శంకర్, రామస్వామి, శ్వేత, సీఏ మనీషా, పంచాయతీ కార్యదర్శి విజయపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎటువంటి విఘ్నాలు రాకుండా విజయవంతాలి, లారీలు మంచిగా పోవాలి, అందరి సహకారం అందించాలి.
వర్షాలు పడద్దు.
వర్షాలు పడద్దు.
మాకు ఇబ్బంది పెడతారు కదా లాస్ట్.
ఆ?
ఓ ఉరికిస్తారు కదా.
లారీలు దొరకాలి తొందరగా, అది మొక్క. సైడ్కే ఉండదు, సైడ్కే ఉండదు.
వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగినది. ఇందులో రైతులు కూడా వేరే ధరలు నమ్మొద్దు, డైరెక్ట్ ఐకేపీ సెంటర్కి రాగలరు.
సైడ్కే ఉండదు, సైడ్కే ఉండదు.
సరే కరెక్ట్.
సపరేట్గా రెండు రేపు ఎల్లుండి
కరెక్ట్.
తినే పరిస్థితి ఉండదట. సరే సరే. అది.
మీరు ఎటువంటి విఘ్నాలు రాకుండా విజయవంతాలి, లారీలు మంచిగా పోవాలి, అందరి సహకారం అందించాలి.
వర్షాలు పడద్దు.
వర్షాలు పడద్దు.
మాకు ఇబ్బంది పెడతారు కదా లాస్ట్.
ఆ?
ఓ ఉరికిస్తారు కదా.
లారీలు దొరకాలి తొందరగా, అది మొక్క.
రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, సాధనానికి రెండు వేల మూడు వందల అరవై అరవై తొమ్మిది.
అరవై ఇవి సార్, ఇరవై రూపాయలు తేడా.
ఈ వాటిల్లో ఈ మన తాళ్ళు కప్పలు రాకుండా చూసుకోండి. మంచిగా రైతులకు చెప్పండి, నీట్గా చూసుకోండి. మ్యాచర్ వచ్చిన తర్వాతనే కాంటాక్ట్ అండి, కాంటాక్ట్ కరెక్ట్గా చూసినాం పెట్టినప్పుడు.
ట్వంటీ కేజీస్ బాగా పెట్టమని చెప్పినాం.
చెక్ చేపిస్తాం కాంట పెట్టేటప్పుడు
వెయిట్ రైతుల కాన్ఫిడెన్స్ ఉండాలి ఒకటి.
తప్పకుండా.
సెకండ్ ఎఫ్ఏక్యూ చేసుకోమని చెప్పేసి తూర్పు రావటం అని చెప్పి చెప్పాలి, ఓకేనా?
Government.
Next తీసుకుంటే ఏంటంటే కంపల్సరీ మేము ఎక్కువ కరెక్ట్గా ఉండాలి, ధర వాళ్ళకి తెలిసి ఉండాలి, టోకెన్ ఇస్తాం mandate serial first come first serve.
ఈ తార్పాలు ఉండాలి సెంటర్కి. ముప్పై అని చెప్పారు, పెట్టుకోండి. వర్షం వచ్చినా చూసినా కరెక్ట్.
ఇస్తలేరు సార్ వాళ్ళు, ముప్పై అంటున్నారు కానీ ఇస్తలేరు.
టెన్
మీరే చెప్పారు.
అయ్యో చెప్తాం సార్, మనమే చెప్పలేము.
ఏం
మళ్ళీ ఎప్పుడు వచ్చినా ఒకరు ఉండాలా.
రైతులు ఆరు నెలలు పండించిన పంట దళారులకు అమ్మి నష్టపోవద్దనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వము ఐకేపీ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిన్న తొమ్మిది వడ్ల కొనుగోలు కేంద్రాలు, ఈరోజు ఎనిమిది వడ్ల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వము రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మద్దతు ధరతోని ఏ గ్రేడు, రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మద్దతు ధరతోని సాధారణ గ్రేడు రకము మరియు సన్న రకం ధాన్యానికి అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించింది. ఈ మద్దతు ధరలకు రైతులు అమ్ముకొని లబ్ధి పొందాలని ప్రతి ఒక్క రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. టైంకి వచ్చిన.